ఒరే బామ్మర్ది, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి నీ కొడుకు క్యారెక్టర్లెస్ <laughs> వీడియో చూసి నీ కొడుక్కి పిల్లని ఎవ్వరూ ఇవ్వనంటున్నారు. హోల్ ప్రపంచంలో కూడా ఇదే టాక్ నడుస్తుంది. మరి వెధవ అయిన నీ కొడుక్కి విధవ సంబంధం ఒకటి రెడీగా ఉంది. నేను చెప్పినట్లు వింటే ఆ సంబంధాన్ని నీకు ఖాయం చేస్తాను. పేరుకే విధవ ఆ అమ్మాయి, తెలిసిందా? <laughs> ఫస్ట్ నైటే కరెంట్ షాక్లో భర్త చనిపోయాడు పాపం. నీ కొడుకు విధవకి ఇంతకన్నా మంచి సంబంధం తీసుకొని రాలేము. అందుకోసము <laughs> నువ్వు ఈ సంబంధాన్ని ఖాయం చేసే.